హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారు అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది నేను వీడియోస్ పెట్టకుండా. సో ఇప్పుడైతే కంటిన్యూగా పెట్టాలి అనుకుంటున్నా. ఏం చేస్తున్నా ఇక్కడ అని చూస్తున్నారా? చూసారు కదా తమ్మెల్. సో ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక స్నాక్ సండే రోజు చేసుకొని తినాలి అనిపించింది. సో అది అలసందల వడలు అయితే బాగుంటుందేమో, చాలా రోజులు అవుతుంది తీసుకొని వచ్చి అనేసి వన్ డే ముందే నానబెట్టేశాను. సో చూసారా, అలసందలు ఆల్రెడీ మిక్స్ అది గ్రైండర్లో పట్టేసా నేను. అది పొట్టులాగా. సో గుండ్లు కాకుండా మామూలుగా ఇలా ఒకరోజు నానబెట్టానండి. ఒకరోజు నానితే చాలా బాగుంటుంది కదా అనేసి. సో ఫస్ట్ అయితే మంచిగా కడిగేసాను. కడిగేసి ఇందులో పచ్చిమిరపకాయలు, యాక్చువల్లీ కడిగేటప్పుడు కూడా ఇలా పొట్టు కింద పోకుండా చేసుకోవాలి. ఎందుకంటే పొట్టు పోతే ఇంకా దాంట్లో మనకి ఫైబర్ అనేది ఉండదు కదా. సో ఖచ్చితంగా పొట్టు ఉండేలాగా చూసుకోవాలి. కొందరు ఏం చేస్తారు అంటే పొట్టు లేకుండా చేద్దాము, అసలు పొట్టు ఉంటే అసలు బాగోదు టేస్ట్ అని అనుకుంటారు. మళ్ళీ మనము పొట్టు పోతే ఇంకా ఏం తింటామండి, ఏమి తినలేము కదా. సో అలా ఏమి కావద్దు, పొట్టుతోనే తినండి. ఏదైనా మనం మినపప్పుతో చేసినా కూడా అలాగే తినండి. అది నాకు బెస్ట్ ఫైబర్ ఉంటుంది పొట్టులో అన్నట్టు, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా డైజెషన్ అవుతుంది అనేసి. సో ఇక్కడ నేను వాటర్ లేకుండా మిక్సీ పడుతున్నా. ఫస్ట్ అయితే ఇందులో పచ్చిమిరపకాయలు అండ్ కొంచెం సాల్ట్, కొంచెం అల్లం అలా వేసేసి మనము కొంచెం వెల్లుల్లి అండ్ అలా వేసేసి ఫస్ట్ అయితే వాటర్ లేకుండా మిక్సీ పెట్టాలి. చూసారా, వాటర్ లేకుండా మనకి ఎలా అంటే చేతిలో ఇట్లా వడలు వచ్చేలాగా చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా చేసేసుకోవాలి. సో ఇలా చేసాము అంటే వాటర్ పోస్తే ఇంకేంటంటే మొత్తం లిక్విడ్ లాగా అయిపోతుంది. సో మనం ఏమి దానికి ఏం చేయలేము. సో అది వేస్ట్ పడేయాల్సి వస్తుంది. కాబట్టి దీనిలో కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా ఆకులు వేసేసి సో కలిపేసి ముద్దలాగా చేసేయడమే. సో చూసారా, నాకైతే చాలా చాలా ఇష్టం అండి వడలు. పిల్లలు కూడా చాలా తింటారు ఇంట్లో, ఇష్టంగా తింటారు. మా పెద్దోడైతే చాలా ఇష్టంగా తింటాడు. కొంచెం దీంట్లో బియ్యం పిండి వేసుకోవచ్చు, బట్ బియ్యం పిండి లేని వాళ్ళు ఆప్షనల్గా నాకైతే జొన్న పిండి ఉంది ఇంట్లో, జొన్న పిండి వేసేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను, కొంచెం మన ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇష్టం అండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా జీలకర్ర, కొంచెం అల్లం ప్లస్ కొంచెం జొన్నపిండి పౌడర్ అండ్ సాల్ట్ అండ్ కొత్తిమీర, పుదీనా ఇవి వేసేసుకొని ఇట్లా మిక్సీ పెట్టి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో ఎలా అంటే మనకి వడలు చేసేలాగా ఉండాలన్నమాట బ్యాటర్. సో చూసారా వడలు ఇలా ఇలా. సో మనము మినపప్పుతోని వడలు చేస్తాం కదా, సేమ్ లైక్ ఇదే మినపప్పుతో చేసిన దాంట్లో కూడా వాటర్ పోయొద్దు. సో ఇది సేమ్ అలా. సో ఎంత బాగా వచ్చినాయి అంటే నేను అసలు ఊహించలేదండి. రియల్గా చాలా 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 మనకు వడలు ఇలా చేత్తోనే ఇలా వస్తుంటాయి ఇలా. సో చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా యాక్చువల్లీ. నేను ఇంతకుముందు కూడా ఎప్పుడూ చేయలేదు. సో నాకు బాగా అనిపిస్తుంది అసలు. ఆయిల్ కూడా ఎంత ఆయిల్ అంటే సిమ్లోనే పెట్టాలి. ఆయిల్ వన్స్ యూజ్ చేసిన ఆయిల్ ఇది. 2 టైమ్స్ అయితే యూజ్ చేయలేదు ఎప్పుడు. వన్స్ ఆయిల్ యూజ్ చేస్తేనే బెటర్. అది అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తాను నేనంటే ఓన్లీ కర్రీస్ చేయడానికి మాత్రమే పెట్టుకుంటాను. మళ్ళీ దాన్ని మళ్ళీ బాటిల్లో పెట్టుకొని మళ్ళీ చేయడాలు అలా ఏమి ఉండవు. ఇది అయిపోయే వరకు కర్రీస్ చేసుకుంటా వాటితోనే. సో చూసారా ఎంత బాగా వస్తున్నాయి. కానీ సిమ్లో పెట్టుకొని చేయాలండి, ఎందుకంటే దాంట్లో ఆనియన్స్ అవి వేసాం కదా మనము, ప్రతి ఒక్కటి సో కుక్ అవ్వాలి కదా. సో ఈజీగా కుక్ అవ్వాలి అని అంటే మనము సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే తొందరగా మంచిగా లేట్ అయినా పర్లేదు నిదానంగా ఉడుకుతుంది. సో అది తిన్నా కూడా వంట పడుతుంది. సో మనము కొందరు ఏం చేస్తారంటే ఫుల్ గ్యాస్ వేసేసి చేస్తారు, బట్ అది దాంట్లో ఉడికి ఉడకకుండా ఉంటుంది. అది తిన్నా కూడా డైజెషన్ అవ్వదు, హెల్త్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఏం చేశారు కదా, రెండైతే చేసేసాను. ఇంకా ఇలా వేసుకుంటూ కొన్ని కొన్ని మోడల్స్ ఎట్లా చేశానంటే హోల్స్ చేసి చేశాను, కొన్ని ఏమో గారెల్లాగా చేశాను అన్నమాట. సో పెద్దోడికి నీకు ఎలా ఇష్టం ఉంటే అలా చెయ్యి అంటాడు వాడు, నాకు ఇష్టం వచ్చినట్టే చేయమంటాడు. అంటే వాడికి లైక్ వాడికి నచ్చినట్టే చేయాలి, లేదంటే నా ఇంట్లో ఫైటింగే. సో ఒక టిప్ ఏంటంటే దీంట్లో ఉన్న ఆయిల్ అంతా పోవాలి అన్నప్పుడు మనము ఒక పేపర్లో వేసుకుంటే ఈజీగా ఆయిల్ అనేది పోతుందండి. లేదంటే ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది. సో అట్లా తిన్నా కూడా మంచిది కాదు కదా. సో ఇలా అండి మినపప్పు మన అలసందల వడల అలసందలు చాలా మంచిది కదా హెల్త్కి. సో ఫైబర్ ఉంటుంది, ప్లస్ అందులో రిచ్ ప్రోటీన్ ఉంటుందండి. సో చాలామంది ఏంటి స్కిప్ చేస్తారు, ఇవి తినొద్దు అవి తినొద్దు అనేసి. బట్ పిల్లలకి పెట్టండి, చాలా మంచిది. సో నేనైతే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఏదో ఒకటి ఇలా చేసి పెడతాను. మా చిన్నోడు కూడా ఇష్టంగా తినేసాడు, కొంచెం వేడిగా ఉందని పట్టుకోలేదు కానీ యాక్చువల్లీ వాడు కూడా ఇష్టంగా తిన్నాడు. ఒకటా రెండు ఇష్టంగా తిన్నాడండి. నైట్ డిన్నర్గా స్కిప్ చేసేసాం మేము కూడా దీంతోనే.
పన్నీర్ కర్రీతో తినేసామన్నమాట. సో మా హస్బెండ్ కూడా తిన్నారు, టేస్ట్ చూసారు, చాలా చాలా బాగుంది అన్నాడు. సో తనకి ఇలా వీక్లీ వన్స్ చేయొచ్చు కదా, ఎప్పుడు చేయవంటే టైం ఉండదు కదా మనకి చేయడానికి, చిన్న పిల్లలు కదా. సో ఇలా థర్డ్ ఫోర్త్ వాయి ఇది. నేను పావు కేజీ వేసి, పావు కేజీ కూడా కాదు, 1/4 వేసుకు అంటే చాలా పావు కేజీ కంటే తక్కువ వేసుకున్నాను కూడా. ఒక 40 వరకు వచ్చాయండి అవి. సో బిజినెస్ చేసే వాళ్ళకి నాకు ఇది బెస్ట్ టిప్ అని అనిపిస్తుంది. ఎందుకనంటే చేసేవాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే నాకు భలే అనిపించింది ఫస్ట్ టైం అలసందలు వడలు చేయడం. ఇంత చిన్న తక్కువ పిండితో ఇంత అవ్వడం అంటే ఇంకా సూపర్ అనిపించింది అసలు. చూసారా, లాస్ట్కి ఇలా ప్లేట్లో పెట్టేశాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది అసలు. నేనైతే ఊహించలేదు అసలు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
పైన బంద్ అయింది.
ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ కూడా. నాకు డిజైన్ లాగా పెట్టడానికి రాలేదు కానీ ఇగో కొన్ని ఏమో ఇలా గారెల్లాగా చేసాను, కొన్ని వడల్లాగా చేశాను. చూసారా? Okay, bye bye. Like చేయండి, కామెంట్ చేయండి.